ఆ ఇద్దరు చెల్లెల్లో ఒక చెల్లెలు కష్టపడి ఇతన్ని సీఎం చేయాలని, ఇతను జైల్లో ఉంటే ఇతను జైల్లో ఉంటే సీఎం అవ్వాలని కష్టపడి తిరిగింది వాళ్ళ చెల్లెలు. వాళ్ళ చెల్లెలకి ఒక సీఎం వాళ్ళ వాళ్ళ చెల్లెలకి ఒక ఎంపీ పదవి ఇచ్చింటే, ఒక రాజ్యసభ పదవి ఇచ్చింటే వాళ్ళ చెల్లెలకి న్యాయం చేసేటోడు ఏంటి వాడు? ఇవాళ వాళ్ళ చెల్లెలకి న్యాయం చేయలేదు. ఇవాళ ఒక రాజ్యసభ టికెట్, ఆ డబ్బులు రిలయన్స్ కంపెనీ వాళ్ళకు ఒక రాజ్యసభ టికెట్ ఇచ్చావు. ఎందుకు ఇచ్చావా? మీ చెల్లెలు ఇంత కష్టపడింది కదా నిన్ను సీఎం చేయడానికి, నువ్వు ఎందుకు రాజ్యసభ టికెట్ రిలయన్స్ వాళ్ళకి ఇచ్చావు, మీ చెల్లెలకి ఎందుకు ఇవ్వలేదని అడుగుతున్నా. మీ చెల్లెలకే న్యాయం చేయలేనుడు మన రాష్ట్రానికి ఏం న్యాయం చేస్తాడో మీరు అందరూ ఆలోచించండి. వాళ్ళ సొంత చెల్లెలకే న్యాయం చేయలేనివాడు రాష్ట్రానికి ఏం న్యాయం చేస్తాడో మీరు ఆలోచించండి. ఈ కుంభకర్ణులాగా మళ్ళీ డబ్బులు దోచుకున్నాడు. ఈ డబ్బులు ఎందుకు దోచుకుంటున్నాడు మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి. ఈ డబ్బులు దోచుకోవడం ఎందుకు చేస్తున్నాడు? అతను సీఎం అవ్వడానికి ఈ డబ్బులు దోచుకుని మళ్ళీ ఆ డబ్బులు మీ దగ్గర దోచుకొని మళ్ళీ మీకు ఇవ్వడానికి ప్లాన్ చేస్తాడు. మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. ఇవాళ ఓటుకి మీరు ఇవాళ వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు ఇస్తారు. మీరు ఆ రెండు వేల రూపాయలకో వెయ్యి రూపాయలకో మీరు ఇది ఆ డబ్బులు తీసుకుంది ఇతనికి మద్దతు తెలిపితే మీకు రోజుకి తొంభై పైసల కింద అతను రోజుకి మిమ్మల్ని కొనుక్కుంటున్నాడు. మీరు అర్థం చేసుకోండి. ఈ ఐదేళ్లకి రెండు వేల రూపాయలు ఇస్తే మీకు రోజుకి తొంభై పైసల కింద మిమ్మల్ని కొనుక్కుంటున్నాడు. అతను మళ్ళీ అధికారంలోకి వస్తే తొంభై కోట్లు రోజుకి సంపాదించుకుంటున్నాడు. మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. ఇవాళ అతను చేసే కార్యక్రమం ఏమని ఉందంటే ఓట్లు కొనుక్కోవడం కార్యక్రమం చేస్తాడు. అతను ఎప్పుడు కూడా దోచుకో, తినుకో, పడుకో, ఇదే పని ఆయనకి, వేరే పని లేదు. ఒక్కసారి ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని చూడండి. టూ టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి.